నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలు బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో కారణమిట్ట గ్రామ పంచాయతీ నందు భారత రాజ్యాంగ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలను కారణిమిట్ట యూత్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా APWJF Satyavedu నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుచ్చినాయుడు కండ్రిగ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బొర్రా వేణు పాల్గొన్నారు. వేణు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వేసవికాలం సందర్భంగా మంచినీటి దాహార్తి కోసం మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం చిన్నపిల్లలకు నోట్బుక్లు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. తదుపరి కారణమిట్ట అంబేద్కర్ అసోసియేషన్ యూత్ బొర్రా వేణుకు శాల్వాతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా మండలంలోని పల్లమాల, కనకంబేడు, కాంపాలెం, బుచ్చినాయుడు కండ్రిగ గ్రామాలలో ఆదివారం ఉదయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
పో, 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 పో.
లైన్లో రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. మీకే మీకే అయింది, మాకు కాదు. వెనక్కి రండి, లైన్లో వచ్చి తీసుకోండి, లైన్లో రండి.
తీసుకున్న వెనక్కి వెళ్ళిపోండి, తీసుకున్న వెనక్కి. Okay okay, carry on, carry on. భద్రంగా పెట్టి చదువుకోవాలి మా తర్వాత.
రండి రండి.
ఈరోజు మన ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజు మన కారణమిట్ట యూత్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఈ కారణమిట్ట యూత్ పిల్లలందరూ కూడా మన ఇక్కడే విగ్రహం ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని నా యొక్క కోరిక. దానికి ఏదన్నా సహాయ సహకారాలు కావాలన్నా మన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేణన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా దయాకర్ సార్ గారు, అదేవిధంగా మన విలేకరులు అందరి యొక్క సహకారాలతో మన కారణమిట్ట యూత్ కూడా రాబోయే కాలంలో మన గ్రామంలో మన దేవుడు ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఈ ఒక పుట్టినరోజు కారణంగా నేను మన కారణమిట్ట యూత్ పిల్లలందరికీ కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. దీనికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ముందుంటానని, అదేవిధంగా నాతో పాటు ఇంకా ఏదన్నా ఉపాధ్యాయులందరినీ కూడా కలుపుకొని మన గ్రామంలో విగ్రహం ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తానని మన అంబేద్కర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన కారణమిట్ట యూత్ అసోసియేషన్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you for all.
ఈరోజు కారణమిట్ట గ్రామం B N కండ్రిగ మండలంలో 133వ అంబేద్కర్ జయంతి చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. దీనికి సహాయ సహకారాలు అందించిన ఉపాధ్యాయ బృందానికి, విలేకరు బృందానికి, సత్యవేడు నియోజకవర్గ APWJF అధ్యక్షులు వేణు గారికి, అదేవిధంగా మండలంలోని అన్ని పాఠశాలలు మాకు సహాయ సహకారాలు అందించాయి. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ప్రతి గ్రామంలో చాలా అంటే చాలా ఘనంగా చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అంబేద్కర్ ఆశయాలతో ముందుకు నడిపించాలనే ఆలోచనలు ఉన్నాయి. పెద్దల సహకారాలతో వాళ్ళని ముందుకు నడిపించాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!